సో ఒకసారి ఇక్కడ చూడుర్రి, ప్రతి అంశం కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నా. ఈరోజు ఉద్యమానికి సంబంధించి నాందైతే వలికిలు కదా, దేనికోసం? వీళ్ళ యొక్క డిమాండ్ల కోసం నాంది వలికిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ డిమాండ్లకు సంబంధించి పూర్తిగా కూడా మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు ఉద్యోగులకు సంబంధించే కాదు, రేవంత్ సర్కార్ ఎట్లా ఓటమిని తన యొక్క ఏంది అంటే ఒక మాటలో చెప్పాలి అంటే ఇండైరెక్ట్గా ప్రభుత్వాన్ని ఎవరు కూడా విశ్వసిస్తలేరు అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్తా. ఒకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉద్యోగ సంఘాల జేఏసీ ఏదైతే ఏర్పడిందో 53 సంఘాలు కలిసి ఒక సంఘ జేఏసీగా ఏర్పాటు చేసిలు. ఈ జేఏసీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇది కేవలం రేవంత్ సర్కార్ కాదు, వీళ్ళు పడుతున్న అవస్థలు బాధలను ఈ ప్రభుత్వం పట్టించుకోవాలి, మాకు న్యాయం చేయాలి అని. అసలు రేవంత్ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అవ్వడానికి కారణం ఏంటి? రేవంత్ సర్కార్ మీద సమ్మె సైరన్ ఊదడానికి ప్రధానమైన కారణం ఏంటి? అసలు రేవంత్ సర్కార్ ఏం తప్పు చేసిందనే కదా చెప్తానా, వినండి. ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. జాయింట్ యాక్షన్ కమిటీకి సంబంధించి జేఏసీ 53 సంఘాలతో ఏర్పడింది, ఇది పక్కన పెడతా. ఒకటి, మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నల్గొండ జిల్లాకు సంబంధించిన ఉమ్మడి నల్గొండ జిల్లాలో లాకప్ డెత్ అనేది జరిగింది పోలీస్ స్టేషన్కు సంబంధించి. ఈ లాకప్ డెత్ ఏదైతే ఉందో ఇది మొదటి అంశం. దాంతోపాటు జర్నలిస్టుల మీద దాడులు కావచ్చు. దాంతోపాటు మరో అంశం ఏంటంటే పోలీసుల అతి ఓవర్, మామూలు కూడా కాదు వీళ్ళది. ఏది తుమ్మినా దగ్గిన కేసులు నమోదు చేస్తూ తుమ్మినా దగ్గిన థర్డ్ డిగ్రీలు ఇస్తున్న నీచమైన పరిపాలన, నీచమైన వ్యవస్థగా మారిపోయారు కొంతమంది, అందరు కాదు. దీంట్లో మీకు తెలుసు, అదేది కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర ఒక ఆయన ఎస్ఐ ఏ విధంగా బెదిరించి లైంగిక అఘాయిత్యం చేసిండో కూడా మీకు తెలుసు. దాంతో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే రేవంత్ సర్కారు మొదట్లో ప్రభుత్వం ఏర్పడగానే ఇంటింటికి సంబంధించి ఓ ఫామ్ పంపించి దానికి సంబంధించి అన్ని రకాలుగా మేము ఆ పూర్తి స్థాయిలో స్వీకరిస్తామని చెప్పి ఆ అభయహస్తం ఫాము ఏదో చెప్పింది కదా, ఆ ఫామ్కు సంబంధించి ఆగమైపోయింది. దాని తర్వాత జరిగిన విషయం ఏంటి అంటే ప్రతి దానికి సంబంధించి ఎంక్వైరీ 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 అన్నారు కానీ నిజాలను బట్టబయలు చేయలేకపోయారు. దాంతో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని వాళ్ళ తలకు వాళ్ళే రాయేసి కొట్టుకున్న పరిస్థితి. ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక ఇది రైతులను కటకటాలు సాగు తాగునీరుకు సంబంధించి చేసిర్రు. ఇంకొక అంశం ఏంటంటే నిరుద్యోగులకు సంబంధించి రోడ్ల మీదకి తెచ్చేలా చేసిర్రు, నిరుద్యోగ అభ్యర్థులకు సంబంధించి. దాంతో పాటు ఇక్కడ పదవుల విషయంలో వాళ్ళే పంచాయతీ పెట్టుకుంటున్నారు. ఇక చివరిగా మరో అంశం ఏంటంటే కేవలం కుటుంబ పాలన నడుస్తుంది అని చెప్పడానికి. సో వీటన్నింటినీ కూడా ఉద్యోగస్తులు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఉద్యోగస్తులు అంటే ఉత్తగానే రాలే కదా, వాళ్ళు కూడా చదువుకునే అచ్చులు కదా, పెద్ద పెద్ద చదువులు చేసే అచ్చులు కదా, ప్రభుత్వ గొలుగు కొట్టిలంటే అంత ఆషామాషి ముచ్చటైతే కాదు కదా. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ప్రధానంగా కూడా ఉద్యోగులే ఏకంగా రేవంత్ సర్కార్ మీద పూర్తి స్థాయిలో పోరాటానికి సిద్ధమయ్యారు అంటే ఇక ఇండైరెక్ట్గా ప్రభుత్వం సంబంధించి పడిపోయినట్టే. మన భాషలో ప్రభుత్వం ప్రత్యక్షంగా కనిపించినప్పటికీ కూడా ప్రభుత్వ పరిపాలనను విస్మరించిలు, పరిపాలన బాగా లేదు అంటూ కూడా ఉద్యోగ సంఘాలే చెప్పినాక ఇంకేముంటాయి తెలంగాణలో? ఇది క్లియర్ కట్గా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. సమ్మె సైరన్కు నాంది పలికిన తర్వాత తెలంగాణలో జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఆ రోజే చెప్పిళ్ళు, ఏది కాకతీయ యూనివర్సిటీ నుండి హైదరాబాద్కు ఒక మీటింగ్ పర్పస్లో వస్తున్నప్పుడు కారులో ఒక ముచ్చట అన్నారు, ఈ తెలంగాణ వచ్చుడు కాదు బిడ్డ, వచ్చిన తర్వాత దీన్ని కాపాడుకోవాలి, కాపాడుకున్న తర్వాత దీని మీద మరొక ఉద్యమాన్ని కూడా మొదలు పెట్టాల్సిన అవసరం వస్తుంది, ఆవశ్యకత వస్తుంది, తెలంగాణలో మరో ఉద్యమం కూడా వస్తుంది, వేచి చూడండి అని చెప్పారు. ఇప్పుడు తెలంగాణలో మరో ఉద్యమం అయిపోయింది. ఇప్పుడు ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే, తెలంగాణలో ఏమో ఈయన పెట్టుకున్న టీజీ, ఈయన మార్చుకున్నాడు, ఇది పేరు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మార్చిండు, ఇది మనం మార్చింది కాదు, మనం టీఎస్ అనుకున్నాం, ఈయన టీజీ అనుకున్నాడు. అంతే ఇక్కడ టీజీ ఒకటి, ఆడ ఏపీ, రెండు కళ్ళ సిద్ధాంతానికి సంబంధించి అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారేమో ఇక్కడ తెలంగాణలో కూడా టీడీపీని బలోపేతం చేయబోతున్నాం, తెలంగాణలో ఖచ్చితంగా టీడీపీ పూర్వవైభవం తీసుకొస్తామంటూ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మళ్ళీ తెలంగాణలో ఎంట్రీ ఇస్తుంది. ఇక్కడనేమో దానికి సంబంధించి పూర్తి సహకారం రేవంత్ సర్కార్ అందిస్తున్నది. ఎందుకంటే ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఒకటి ఉన్నది, మళ్ళీ గురు శిష్యుల బంధం ఇంకొకటి ఉన్నది. సో పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని కాపాడాలంటే ఎన్డీఏకు సంబంధించి భారతీయ జనతా పార్టీతోని అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో పొత్తులో ఉండడం అనేది మనం చూసినాం. సో ఇలాంటి పరిస్థితులలో ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ మరొకసారి ఏంది అంటే మనం తెలంగాణ ఉద్యమంలో ఒకటి వాడుకున్నాం, గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకనిన తెలంగాణ భూమి ఎడారి అని ఎట్లయితే వాడుకున్నామో దాన్ని అలాంటి పదాలు లేకుండా కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో నీళ్లు నింపిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఏమైతుంది అంటే రైతులను పూర్తి స్థాయిలో మరొకసారి బషీర్బాగ్ కాల్పులకు సంబంధించిన ఘటన పునరావృతం అయ్యే విధంగా మళ్ళా ఆనాటి కాంగ్రెస్ రోజులు, మళ్ళా అనలాటి కాంగ్రెస్ రోజులు ప్రత్యక్షంగా తెలంగాణ ప్రాంత బిడ్డలు అనుభవిస్తున్నారు. దీంట్లో ఇందులో వాస్తవమైన విషయం, ఉద్యోగ సంఘాలు జేఏసీగా ఏర్పడడం అనేది రేవంత్ సర్కార్ ప్రభుత్వం పతనానికి మొదటి దెబ్బ. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా రైతులందరికీ సంబంధించి రుణమాఫీ పేరుతోని రైతు బంధని, రైతు బీమాని, రైతు భరోసాని ఏది ఇవ్వకుండా నాన్స్తున్న ధోరణి కూడా చూపెడుతున్నారు. సో కాంగ్రెస్కు సంబంధించి కాంగ్రెస్ పేరుకు పార్టీ, కానీ అది పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ. ఇంకా వాస్తవం చెప్పాలంటే వాళ్ళందరూ తెలంగాణను ఆగం చేసే అందుకైతే సిద్ధమవుతున్నారు. ఇలాంటి పరిస్థితులలో ఉద్యోగ సంఘాలకు పూర్తి స్థాయిలో కూడా నేనైతే వైఆర్టీవీ తరఫున యాజ్ ఎ జర్నలిస్ట్గా సంపూర్ణ మద్దతు మీకు ఉంటుంది. మీరు ఏ పోరాటం చేసినా దానిని నేను చూపించే బాధ్యత నాది. దానికి సంబంధించి నేనైతే మీకు హామీ ఇస్తున్నా, ఈ 53 సంఘాల యొక్క డిమాండ్లు ఖచ్చితంగా కూడా రేవంత్ సర్కార్ వాటిని తూచా తప్పకుండా అమలు చేయాలి. వాళ్ళ డిమాండ్లను వాళ్ళకు భరోసా ఇవ్వాలి. ఏం పరిపాలన? ముఖ్యమంత్రి అవ్వగానే పోయి అలా కూకొని రాజసం, నేను దొరను, నేను నిజాం పాలనను, నన్నెవర్రా చేసేది అని మిసాలు ఇప్పుడు తొడగొట్టుడు కాదు. పరిపాలన అంటే తెలంగాణలో ఉన్న ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి ఎక్కడ ఏది అవసరాలు, ఏ ప్రాజెక్టులు అవసరం అనేది మీ ప్రభుత్వం యొక్క పరిపాలన మొన్న తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థమైపోయింది.
ఏ రోజైతే సుంకిశాలకు సంబంధించిన ప్రాజెక్టులో అది కూలిపోయిందో దాన్ని దాచిపెట్టిలు చూడు వారవ్వా, ఏం ప్రభుత్వం అనే ఆ రోజు అయిపోయింది. అంటే తెలంగాణలో ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ కట్టడాలు ఉన్నాయి, ఏమైతున్నాయి అనేది కూడా తెలుసుకోలేకపోయిలు చూడు. అప్పుడే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమైపోయింది. ఈ రోజు తెలంగాణలో సమ్మె సైరన్ అంటున్నాం కదా, సమ్మె సైరన్ ఖచ్చితంగా చేయాలి. రేవంత్ సర్కారుకు సంబంధించి పీఠం మీద కూర్చునే సీఎం పీఠం అంటే ఏంటో తెలుసా? ముఖ్యమంత్రి కుర్చీ అంటే ఏంటో తెలుసా? ముఖ్యమంత్రి కుర్చీ ఏంటిదో తెలుసా? 4 కోట్ల మంది జీవితాల తలరాతను మార్చే కుర్చీ అది. కానీ కేవలం అది మీ కుటుంబానికి సంబంధించి తలరాతగా మార్చే విధంగా ఉన్నది. ఎట్లా అంటావు కదా, దానికోసమే కొన్ని సాక్ష్యాలు తీసుకొచ్చిన. సో మొత్తానికి ఉద్యోగ సంఘాలకు సంబంధించి మీరు చేసిన జేఏసీని ఏర్పాటు చేయడం అనేది ఒక శుభ పరిణామం. వాస్తవంగా చెప్పాలంటే జేఏసీ ఉండాలి, ఉద్యోగ సంఘాలకు భరోసానిచ్చే అందుకు ఖచ్చితంగా ఉండాలి. ఎక్కడైనా ఉద్యోగుల మీద దాడులు కానీ, వాళ్ళ మీద తిట్ల పురాణం కానీ, భూతు పురాణం కానీ, వాళ్ళని ఎవరైనా అధికారులు లేకపోతే మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరైనా బెదిరించినా కానీ మీకంటూ ఒక అండదండగా ఒక సంఘం అయితే ఉండాలి. అది మంచిది, మంచి పరిణామం. తెలంగాణలో మరొక ఉద్యమానికి నాంది పలికినందుకు వీళ్ళకు కూడా స్వాగతం చెప్పాల్సిందే.